ఢిల్లీ లిక్కర్ కుంభకోణం కేసు రకరకాల మలుపులు తిరుగుతూ ఉంది. ఆసక్తికరమైన అంశాలు ఎప్పటికప్పుడు ఒక సస్పెన్స్ థ్రిల్లర్ మూవీని తలపించేలా ఉంటా ఉంది. అందుకే కొంతమంది కాశ్మీర్ ఫైల్స్ వచ్చిన తర్వాత దీన్ని లిక్కర్ ఫైల్స్ అని కూడా పిలుస్తున్నారు. 20 డిసెంబరు 2022న సమీర్ మహేంద్ర ఆయన కేసులో ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దాఖలు చేసిన ఛార్జ్ షీటు, అది మామూలు ఛార్జ్ షీట్ కాదు, 3000 పేజీలతో ఛార్జ్ షీటు. దాంట్లో కొన్ని ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి వచ్చినాయి. kavitha యొక్క ప్రస్తావన, mlc kavitha కేసీఆర్ ముద్దుల బిడ్డ, ఆమె ప్రస్తావన 3000 పేజీలలో 28 సార్లు ప్రస్తావించారు. ఇప్పటి వరకు 2 పేర్లు ఎక్కడా కూడా బయటకు రాలేదు. సాక్షులుగాను లేదు, మాకేం సంబంధం లేదు, మాపై అనవసరంగా మా మీద బురద జల్లుతున్నారని చెప్పుకుంటున్న mlc kavitha, ఒంగోలు లోక్సభ సభ్యుడు మాగుంట శ్రీనివాసరెడ్డి, వీళ్ళిద్దరి పేర్లను ప్రముఖముగా సమీర్ మహేంద్ర కేసులో ఈడీ ఫైల్ చేసిన ఛార్జ్ షీట్లో ప్రస్తావించడం జరిగింది. ఇది ఢిల్లీలో ఉండే సిబిఐ ప్రత్యేక కోర్టులో అక్కడ న్యాయమూర్తి నాగ్పాలు ఆయన ఈ ఛార్జ్ షీట్ని పరిగణలోకి తీసుకుని ఇప్పటి వరకు kavithaకు సాక్షురాలుగా 160 సెక్షన్ సిఆర్పిసి కింద నోటీసులు జారీ చేశారు. తదుపరి మీ దగ్గర ఉన్న సీడీలు, హార్డ్ డిస్కులు, క్యాసెట్లు, పెన్ డ్రైవ్లు లిఖితపూర్వకమైన సమాచారం ఇవ్వమని 91 సెక్షన్ సిఆర్పిసి కింద నోటీసులు జారీ చేశారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో మాగుంట శ్రీనివాసరెడ్డి, mlc kavitha వీళ్ళిద్దరూ కూడా నిందితుల జాబితాలో చేర్చే అవకాశం మెండుగా కనపడుతూ ఉంది. నిందితుల జాబితాలో చేర్చాలంటే సిబిఐ ప్రత్యేక కోర్టు ఆదేశాలు జారీ చేయాలి. తదుపరి ఈడీ సెక్షన్ 41A కింద నోటీసులు జారీ చేసి విచారణ చేసి, విచారణ తదుపరి వాళ్ళు నిందితుల జాబితాలో ఉండేవారిని అరెస్ట్ చేసే హక్కు వారికి చట్టం కల్పించింది. చట్టము ఎవరికి చుట్టము కాదు. ఒంగోలు లోక్సభ సభ్యుడైన మాగుంట శ్రీనివాసరెడ్డి అయినా, అలాగే mlc kavitha అయినా వాళ్ళు నిర్వహిస్తున్న ప్రజా ప్రాతినిధ్య చట్టం కింద ప్రజాప్రతినిధులుగా ఉన్నా వాళ్లకు కూడా సాధారణ పౌరులకు ఏ విధంగా చట్టము వ్యవహరిస్తుందో అదేవిధంగా వీరిని కూడా విచారించటము, దర్యాప్తు చేయటం జరుగుతుంది. ఏదో చెప్పటానికి మేకపోతు గంభీరానికి ఇది రాజకీయ కక్ష, రాజకీయ కక్ష అని చెప్పినా నిప్పు లేందే పొగ రాదు అనేది వాస్తవం. గతంలో అనేక మందిపై కేసులు పెట్టడం జరిగింది భారతదేశంలో. ముఖ్యమంత్రిగా పనిచేసిన లాలూ ప్రసాద్ యాదవ్ పశుగ్రాస కుంభకోణంలో నేరస్తుడుగా శిక్షను అనుభవిస్తున్నాడు, ఇంకా అనుభవిస్తూనే ఉన్నాడు. తమిళనాడు రాష్ట్రంలో 2G spectrum కుంభకోణంలో రాజా, అలాగే కరుణానిధి ముద్దుల కుమార్తె కనిమొళి, ఏఐడిఎంకే పార్టీకి చెందిన శశికళ జైళ్లలో జైలు శిక్ష అనుభవించినది మనం చూడటం జరిగింది. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఆయనపై ఆరోపణలు జరిగితే ఆయన్ని నిందితుడిగా పేర్కొని దాదాపు 16 నెలలు జైల్లో ఉన్న సంగతి మనం అందరం గమనించిందే. ఇంకా ఒక ఆసక్తికరమైన అంశం ఏంటంటే 36 మంది వ్యక్తులు ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధం ఉన్న వాళ్ళు 170 సెల్ ఫోన్లను ధ్వంసం చేశారు. ఎవరూ కూడా మన సెల్ ఫోన్ను ధ్వంసం చేయం, దాన్ని పక్కన పెట్టేసి కూడా కొత్తది కొనుక్కుంటాం, లేదా పాత ఫోన్ని ఎవరికో మన దగ్గర పనిచేసే వాళ్ళకి ఇచ్చేస్తాం. kavitha కూడా, mlc kavitha కూడా 10 సెల్ ఫోన్లను ధ్వంసం చేసినట్టు ఛార్జ్ షీట్లో అభియోగాన్ని ఎదుర్కొంటా ఉంది. దీంట్లో బలమైన ఆధారాలు ఏంటంటే, ఇండో స్పిరిట్ అనే మద్యము వ్యాపారము చేసే కంపెనీలో ఇది సమీర్ మహేంద్రు నిర్వహిస్తాడు. దాంట్లో మొదట్లో కేవలం kavitha, ఆమెతో పాటు మాగుంట శ్రీనివాసరెడ్డి, ఆయన కుమారుడు మాగుంట రాఘవరెడ్డి భాగస్వాములుగా ఉన్నారు. ఈ ఇండో స్పిరిట్ అనే కంపెనీలో సమీర్ మహేంద్ర కంపెనీలో 32% వాటా దక్షిణాది లాబీకి చెందినది అని నిరూపణ దాదాపు ఛార్జ్షీట్లో వాంగ్మూలాల ద్వారా తెలియపరచడం జరిగింది. వీళ్ళు ఈ కంపెనీలో 198 కోట్లు లాభం గడించిన తర్వాత, ఇది చాలా పెద్ద వ్యాపారం, 10,000 కోట్ల వ్యాపారం ఉంది, కొత్త వాళ్ళను ప్రవేశపెట్టాలని అప్పుడు kavitha, మాగుంట శ్రీనివాసరెడ్డి అరబిందో ఫార్మా ఆయన యజమాని కుమారుడు, పెద్ద కుమారుడు శరత్ చంద్రారెడ్డిని ఈ కంపెనీలో భాగస్వామిగా తీసుకున్నారు. మరొక విషయం ప్రముఖంగా ఈడీ ఛార్జ్షీట్లో తెలియపరిచింది ఏంటంటే, దక్షిణాది లాబీ హైదరాబాదు నుంచి 100 కోట్ల నగదు ఆప్ పార్టీ మీడియేటర్ మధ్యవర్తి విజయ్ నాయర్కి అందించినట్టు వాళ్ళు వాంగ్మూలాల ద్వారా, కొన్ని సాక్ష్యాల ద్వారా దాన్ని ఒక కంక్లూజన్ అంటే ఒక నిర్ణయానికి వచ్చేలా చేసింది. ఈ 100 కోట్లు కూడా శరత్ చంద్రారెడ్డి భార్య నిర్వహిస్తున్న ప్రైవేటు విమానాల అద్దె విమానాల కంపెనీ ద్వారా, ఒక అద్దె విమానం ద్వారా బేగంపేట విమానాశ్రయం నుంచి ఢిల్లీకి వెళ్ళినట్టు ఈడీ, సిబిఐ దగ్గర ఆధారాలు ఉన్నాయి. అలాగే ఢిల్లీ నగరంలో ఓబిరాయ్ హోటల్లో ఈ సంబంధిత వ్యక్తులు దక్షిణాది లాబీ, అక్కడుండే ఢిల్లీ ఈ కంపెనీలో పార్ట్నర్లు, మధ్యవర్తులు కలిసినట్టు ఆధారాలు ఉన్నాయి. జనవరి 2022లో సమీర్ మహేంద్రు హైదరాబాద్ నగరానికి వచ్చి kavitha ఇంట్లో సమావేశమైనట్టు కొన్ని సాక్ష్యాలను సేకరించడం జరిగింది. ఆ సమావేశంలో kavitha భర్త అనిల్ కూడా ఆ సమావేశంలో పాల్గొన్నాడని, ఆ సమావేశానికి శరత్ చంద్రారెడ్డి, అరుణ్ పిల్లై, బోయినపల్లి అభిషేక్రావు కూడా పాల్గొన్నారని కొన్ని ఆధారాలను ఈడీ సేకరించడం జరిగింది.
ఈ విధంగా ఒక శాస్త్రీయమైన విధానంలో ఈడీ, సిబిఐ పద్ధతి ప్రకారం, నియమ నిబంధనల ప్రకారం దర్యాప్తు చేస్తూ, లోతైన అధ్యయనం చేస్తూ సంబంధిత వ్యక్తులను కొంతమందిని ఇప్పటికే జైళ్ల పాలు చేయటం జరిగింది. మరొక తెలుగు వ్యక్తి పేరు కూడా తెరపైకి వచ్చింది, ముత్తా గౌతమ్. ముత్తా గౌతము కూడా ఈ ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో ఆయన పాత్ర కూడా ఉంది. ఏ మేరకు ఆయన పాత్ర ఉంది అనేది అధ్యయనం చేస్తున్నారు. kavitha, శరత్చంద్రారెడ్డి, మాగుంట శ్రీనివాసరెడ్డి, మాగుంట రాఘవరెడ్డి ఉన్నా వీళ్ళ తరపున ఒక విధంగా చెప్పాలంటే బినామీలుగా బోయినపల్లి అభిషేక్రావు, అరుణ్ రామచంద్ర పిళ్ళై వ్యవహరిస్తూ పెద్దల ప్రయోజనాల్ని వీళ్ళు కాపాడనని అభియోగాలు ఉన్నాయి. మాగుంట రాఘవరెడ్డి, అతను మాగుంట శ్రీనివాసరెడ్డి కుమారుడు. ఇక kavithaకు ఆడిటర్గా ఉన్న బుచ్చిబాబు ఇంట్లో కూడా దాడులు చేయటం ద్వారా కొంత విలువైన సమాచారాన్ని సేకరించి తప్పుడు లెక్కలు రాయటంలో, అలాగే సూట్ కేసు కంపెనీల నిర్వహణ చేయటంలో బుచ్చిబాబు కీలకమైన పాత్ర పోషించాడు, సహకరించాడనేది సిబిఐ, ఈడీ వాళ్ళ దర్యాప్తులో పేర్కొనటం జరిగింది. ఒకే దెబ్బకు రెండు పిట్టలు. కేంద్ర ప్రభుత్వ దాడికి ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో, పంజాబ్లో విలవిలవిలలాడిపోతూ ఉంది. ఈ దెబ్బకు బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చినా, బీఆర్ఎస్ని వివిధ రాష్ట్రాల్లో వెళ్ళి హడావుడి హంగామా చేసినా, సిబిఐ, ఈడీ సంస్థలు వాళ్ళు ఒక పద్ధతి ప్రకారము నియమ నిబంధనలు పాటిస్తూ ఎవరికి ఎవరి ప్రలోభాలకు లొంగకుండా వాళ్ళ విధి నిర్వహణ వాళ్ళు చేస్తారు. త్వరలో kavitha కూడా ఆమెను విచారణ జరిపిన తరువాత kavitha, మాగుంట శ్రీనివాసరెడ్డి ఇద్దరు ప్రజాప్రతినిధులు, ఒకరు ఒంగోలు ఎంపీ, మరొకరు తెలంగాణ ఎమ్మెల్సీ, వీళ్ళు కూడా జైలుకు వెళ్ళవలసిన పరిస్థితి ఉత్పన్నమవువచ్చు అని కొంతమంది న్యాయ నిపుణులు భావిస్తున్నారు. kavitha ఎప్పుడైతే ఈడీ ఛార్జ్షీట్లో ఆమె పేరు 28 సార్లు ప్రస్తావించబడిందో వెంటనే సీనియర్ న్యాయవాదులను ఢిల్లీలో సంప్రదించడం ప్రారంభించింది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఒక ట్వీట్ చేశాడు. కవితమ్మ, నీ పేరు ఈడీ 28 సార్లు ప్రస్తావించింది, ఇప్పుడేమంటావు? ఒకానొకప్పుడు ఆమె హైదరాబాదులో ఉండే సివిల్ కోర్టుకు వెళ్ళి నా గురించి ఎవరు కూడా ఏ రాజకీయ పార్టీ, ఏ వ్యక్తులు, media, social media, electronic media కవితకు లిక్కర్ కుంభకోణానికి లింకు పెడుతూ ఎవరూ మాట్లాడకుండా కోర్టు నుంచి కొన్ని ఆదేశాలు తెచ్చుకుంది. అప్పుడు ఒక నెలపాటు ఆ లిక్కర్ కుంభకోణానికి కవితకి లింకు పెట్టకూడదని కోర్టు, అది కూడా నాంపల్లి సివిల్ కోర్టులో, అంటే జిల్లా స్థాయి కోర్టులో ఆదేశాలున్న దృష్ట్యా కొంతకాలం social media, electronic media, print media వ్యక్తులు కొంతకాలం మాట్లాడటం తాత్కాలికంగా విరామం ప్రకటించినా ఇప్పుడు జాతీయ media, social media, electronic media, print media అన్నీ కూడా కోడైకొస్తున్నాయి. కేసీఆర్ డిసెంబర్ నెలాఖరుకు బీఆర్ఎస్ పార్టీ కార్యకలాపాలు విస్తరణ గురించి జాతీయ మీడియాని పిలిచి పత్రికా సమావేశం నిర్వహించాలని ప్రణాళిక రచించుకున్నాడు. అప్పుడు తప్పకుండా కొంతమంది మీడియా సోదరులు మీ అమ్మాయి kavitha అవినీతి ఆరోపణల గురించి మీరు కానీ మీ కుమారుడు మంత్రి కేటీఆర్ కానీ ఎప్పుడూ ఏమీ మాట్లాడట్లేదు, దాని గురించి మీ యొక్క స్పందన ఏంటి అని అడిగే అవకాశం ఉంది. ఆ విధంగా కేసీఆర్ని ఇరుకును పెట్టే అవకాశం ఉంది. కనుక కేసీఆర్ జాతీయ మీడియాలోకి వెళ్ళి kavitha ప్రస్తావన వస్తే ఈ మీడియా వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు అంటే ఆయన చెప్పిందంతా పక్క పెట్టేసి హెడ్లైన్స్లో mlc kavitha కేసీఆర్కి భేటీ అని చెప్పి తాటికాయంత అక్షరాలతో హెడ్లైన్స్లో social media, electronic media, print మీడియాలో వస్తుందనే ఆందోళన కూడా బీఆర్ఎస్ పార్టీని కలిచివేస్తుంది.
ఏది ఏమైనా చట్టము ఎవరికీ చుట్టము కాదు. kavitha mlc అయినా మాగుంట శ్రీనివాసరెడ్డి ఆయన నాలుగోసారి లోక్సభకు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. అయినా కూడా సాధారణ పౌరుల పట్ల చట్టం ఏ విధంగా ప్రవర్తిస్తుందో దర్యాప్తు విషయంలో, విచారణ విషయంలో, సెక్షన్లు, జైలు శిక్ష విషయంలో అందరినీ ఒకే విధంగా చూసే అవకాశం ఉందని న్యాయ కోవిదులు భావిస్తున్నారు. ఈ విషయంలో హైకోర్టులు కానీ సుప్రీంకోర్టు కానీ దర్యాప్తు సంస్థలైన ఈడీ, సిబిఐ యొక్క ఆ విచారణ ప్రక్రియను అడ్డుకోజాలదు. అయితే వాళ్ళు ఒకే చెప్తుంటారు, మీరు చట్టబద్ధంగా నియమ నిబంధనలు పాటించండి, రూల్ ప్రకారం నోటీసులు ఇవ్వండి, సమయం ఇవ్వండి, ప్రజాప్రతినిధులుగా వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వండి. మేము దర్యాప్తుని విచారణని అడ్డుకునే శక్తి హైకోర్టుకు కానీ సుప్రీంకోర్టుకు కానీ లేదు. ఏదైనా వాళ్ళు అవలంబించే పద్ధతులు, నియమ నిబంధనల విషయంలో ఏదైనా వివరణ అడిగితే వివరణ మాత్రమే ఇవ్వగలరు. కానీ హైకోర్టులు, సుప్రీంకోర్టులు, ఏ న్యాయస్థానము కూడా ఈడీ, సిబిఐ నిర్వహించే దర్యాప్తు ప్రక్రియని అడ్డుకోజాలవు. నవంబర్ నెలలో తెలంగాణ ప్రభుత్వం ఒక జీవో ఇచ్చింది. మా రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలోకి సిబిఐ ప్రవేశము నిషేధిస్తున్నామని జీవో ఇచ్చారు. జీవో ఇచ్చినా ఈ మద్యము కుంభకోణము కేసు ఢిల్లీలో నమోదవటం వల్ల ఏ రాష్ట్రంలో నమోదైందో ఆ రాష్ట్రంలో నమోదైన కేసు దేశవ్యాప్తంగా 29 రాష్ట్రాలలో సాక్షులను, నిందితులను విచారించే హక్కు, ప్రవేశించే హక్కు చట్టబద్ధంగా సిబిఐకి ఉన్నది. మద్యము కుంభకోణము కేసులో తెలంగాణ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి స్వేచ్ఛగా సిబిఐ వచ్చి విచారణ జరిపే హక్కు వాళ్లకుంది. కనుక సిబిఐని నిషేధిస్తూ ఇచ్చిన జీవో వాళ్ళ యొక్క సిబిఐ ప్రవేశాన్ని తెలంగాణ రాష్ట్రంలో అడ్డుకోలేదని న్యాయ నిపుణులు భావిస్తున్నారు. ఏదేమైనా మద్యము లిక్కర్, ఢిల్లీ లిక్కర్ కుంభకోణం ఇది రోజు రోజుకి ఒక మలుపు తిరుగుతూ ఒక సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాను తలపించే విధంగా రోజువారీ తెలుగు ప్రజలు, ప్రపంచ దేశాల్లో ఉన్న వారందరూ కూడా ఏం జరగబోతా ఉంది, what is next, what is latest, ఏం జరగబోతా ఉంది, వాటి తాజా వార్తలు ఏమున్నాయని చెప్పి ఆసక్తికరంగా క్షణక్షణం ప్రతిరోజు ఏం జరుగుతుందని ఈ లిక్కర్ కుంభకోణం కేసులో కేవలం రాజకీయ పార్టీలు, రాజకీయ విశ్లేషకులు, మేధావులు, విజ్ఞులే కాక తెలుగు రాష్ట్రాల్లో ఉండే సాధారణ పౌరులు కూడా ఈ ఢిల్లీ లిక్కర్ కుంభకోణం కేసులో అమితమైన ఆసక్తి చూపిస్తున్నారంటే అతిశయోక్తి లేదు.